Welcome to our channel Mana Telugu Daily Serials.
Karthika Deepam సీరియల్లో ఇక దీపమెడలో జ్యోత్స్న నాన్నమ్మ తాళిని కట్టించేందుకు శివన్నారాయణ ఒప్పుకోవడం ఖాయం. అసలేం జరిగిందంటే కొన్ని ఎపిసోడ్ల క్రితం శివన్నారాయణ తన మొదటి భార్య తాళిని చూసుకుంటూ ఎమోషనల్ అయిన సీన్ గుర్తుంది కదా? దానికి ఇప్పుడు దీప తాళిని జ్యో తెంచడానికి లింక్ ఉన్నట్లే కనిపిస్తోంది. అసలేం జరిగింది, ఏం జరగబోతుంది అనేది చూద్దాం. ఆగస్టు ఏడు ఎపిసోడ్లో ఇక జ్యోదీపల గొడవలో దీప తాళి తెగి జ్యో చేతికి వచ్చేస్తుంది. అయితే అప్పటికే శివన్నారాయణ, సుమిత్ర, దశరథ్, పారు, కార్తీక్ అంతా జ్యోని దీప మెడలోని తాళి వదిలెయ్యమని తిడుతూనే ఉంటారు, లాగుతూనే ఉంటారు. కాని జ్యో వినదు. నన్ను పెళ్లి చేసుకోమని ఇది సలహాలు ఇస్తుంది. నేను వదలను దీని తాళిని అంటూ జ్యో ఉన్మాదిలా ప్రవర్తిస్తుంది. ఇక జ్యో చేతికి తాళి ఊడిరాగానే దాన్ని నేలకు జారేస్తుంది. దాన్ని కార్తీక్ పట్టుకుంటాడు కింద పడిపోకుండా. దీపమెడలో తాళి తెగగానే దీప కూలబడి అక్కడే ఏడుస్తూ ఉంటుంది. వెంటనే సుమిత్ర జ్యోని లాగిపెట్టి కొడుతుంది. ఆవేశంగా జ్యో పైకి లేచి మమ్మీ అని అనగానే నోరుముయ్, అది తాళి అనుకున్నావా, తాడు అనుకున్నావా అని తిడుతూనే కార్తీక్ వైపు చూసి కార్తీక్ అది అని సుమిత్ర సంజాయిషీ చెప్పబోతుంటే చేత్తోనే ఆగు అన్నట్లుగా చూస్తాడు కార్తీక్. కార్తీక్ అలా చేయి చూపించగానే సుమిత్ర మాట్లాడటం ఆగిపోతుంది. కార్తీక్ మాట్లాడతాడు. ఎవరికైనా మంచి చెప్పాలంటే మంచి మనసు ఉంటే చాలు అనుకునే మనిషి నా భార్య. స్థాయి కూడా ఉండాలని ఇంత బాగా చెబుతాను అనుకోలేదు అంటూనే దీపా మనమింటికి వెళ్దాం పదా అంటూ దీపను పైకి లేపి భుజంమీద చేయివేసి ఓదార్పుగా దీపను తీసుకుని వెళ్ళిపోతుంటాడు కార్తీక్. అప్పుడే దశరథ్ కార్తీక్ అని ఏదో చెప్పబోతుంటే వెళ్ళొస్తాం సారనేసి వెళ్ళిపోతాడు. ఇక శివన్నారాయణ, సుమిత్ర, దశరథ్ పశ్చాత్తాపంతో అల్లాడిపోతారు. పారకూడా జో చేసింది తప్పే అన్నట్లుగా చూస్తుంది. ఇక సుమిత్ర ఊరుకోదు. మనం వెళ్ళేటప్పుడు పొరబాటున చెయ్యి తగల్తేనే సారీ చెబుతాం. అలాంటిది దీపమెడలో తాళి ఎలా తెంచగలిగావ్ జ్యోత్స్నా అంటుంది కోపంగా. మీరెవరూ నా మాట వినరా? నేను తాళి తెంచాలి అనుకోలేదు. దీన్ని చూసే కదా నీ పొగరు అని తాళి పట్టుకున్నాను. అది తెగింది అంటూ జ్యో కవర్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. కాని సుమిత్ర, దశరథ్, శివన్నారాయణలు ఊరుకోరు. తప్పు చేస్తే చేశాను అని ఒప్పుకో, ఇలా సమర్థించుకోకు అని తిడతారు. నేను సరిదిద్దుకోలేనంత తప్పేం చెయ్యలేదు అంటూ జ్యో రెచ్చిపోతుంటే సుమిత్ర ఊరుకోదు. చేసిన తప్పులు చాలు జ్యోత్స్న, పదాదీపకు సారీ చెప్పడానికి అంటుంది సుమిత్ర.
క్షమాపణ చెప్పేంత తప్పేం నేను చెయ్యలేదు మమ్మీ అంటుంది. జ్యో జరిగిన అరిష్టాలు చాలు. శుభకార్యాలు జరగడం లేదని బాధపడుతుంటే అశుభాన్ని చేశావ్. నేనే వెళ్లే క్షమాపణ చెబుతాను. ఏమండి, వెళ్దాంపదండి అంటుంది దశరథ్తో. నేను వస్తాను అంటాడు శివన్నారాయణ. నేను వస్తాను అంటుంది. పారిజాతం అవసరం లేదు, మేము వెళ్తామని సుమిత్ర అనడంతో పారుజ్యో ఇంట్లోనే ఉంటారు. ఆ ముగ్గురూ వెళ్తారు. ఇక జ్యో ముందే పారు వీళ్ళు అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడతారో, వాళ్ళు ఏమంటారో అని తల పట్టుకుంటుంది. ఇక కాంచన ఇంట్లో దీప ఒకచోట కూర్చుని ఏడుస్తుంటుంది. మెడలో పసుపు కొమ్ముతో తాడు కట్టుకుని ఉంటుంది. కార్తీక్ కూర్చుని జరిగింది అంతా కాంచనకు చెబుతాడు. అనసూయ కూడా రగిలిపోతూ ఉంటుంది జరిగింది తెలుసుకుని. ఎందుకు ఊరుకున్నావ్రా? ఆ జ్యోత్స్న చెంప పగలగొట్టకుండా ఎందుకు ఊరుకున్నావ్? నా కోడలు మెడలో తాళి తెంచడానికి దానికి ఎంత ధైర్యమంటూ కాంచన అరుస్తుంటే, ఎందుకు ఊరుకున్నానంటే దీప దశరథ్ మావయ్య కూతురే కాబట్టి అంటాడు. బిత్తరపోతారు అనసూయ కాంచనలు. దీప కూడా నిజం చెప్పేసినందుకు షాక్ అవుతూ ఉంటుంది. వెంటనే కాంచన ఆవేదనగా అయోమయంగా, కార్తీక్ అసలేం మాట్లాడుతున్నావ్రా నువ్వు అంటుంది. కుబేర్ మామయ్యగారి అన్నదానం కార్యక్రమంలో దశరథ్ మామయ్య ఏమన్నాడో వినలేదా? ఈరోజునుంచి నీ తండ్రి చనిపోయాడు అనుకోవద్దు, నువ్వు నన్ను నాన్నా అని పిలిచావు, అలాగే పిలువమ్మా అన్నాడు కదా అంటూ గుర్తు చేస్తూ ఆయనే దీపను తండ్రిగా అనుకోమన్నప్పుడు నువ్వు దీపను ఎందుకు మేనకోడలిగా అనుకోకూడదు అంటూ తెలివిగా మాట్లాడి నిజాన్ని చెప్పడు. నిజం చెప్పేస్తున్నావేమో అనుకున్నా బావా అనుకుంటుంది దీపక్క. నువ్వే కాదక్కా, మేం కూడా అలానే అనుకున్నామనిపిస్తుంది మనకి. నిజమేరా, అలానే అనుకుంటాను. దీపే నా మేనకోడలు, దీపే మా అన్నయ్య కూతురు అనుకుంటుంది కాంచన. దాంతో కార్తీక్ మనసులో ఇదే నిజమమ్మ, ఈ నిజాన్ని అధికారికంగా ప్రకటించడానికి ఇంకాస్త టైం ఉంది అనుకుంటాడు. ఇక అనసూయ బాధగా మరి తాళి విషయం ఏం చేద్దామంటుంది. ఒక మంచిరోజు చూసి కొత్త పసుపు తాడు గుడిలో దేవుడి సమక్షంలో పేని కార్తీక్తో మూడు ముళ్ళు వేయిస్తే దోషం పోయినట్లే అక్క అంటుంది కాంచన. వెంటనే కార్తీక్తో రేయ్ కార్తీక్, ఆ జ్యోత్స్నను మాత్రం వదిలిపెట్టకూడదురాగట్టిగా బుద్ధి చెప్పాలి అంటుంది ఆవేశంగా కాంచన. ఇక కాసేపటికి కాంచన బాధగా కూర్చుని ఉంటే అనసూయ టీ తీసుకొచ్చి చెల్లమ్మ టీ తాగు అంటుంది. ఏముద్దు అక్కా, మనసు చచ్చిపోయింది, కార్తీక్ని పిలువక్క అంటుంది కాంచన. ఎందుకు చెల్లమ్మా అంటుంది అనసూయ. వాడు ఒకసారి మనం ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదామమ్మా అన్నాడు.
అప్పుడు నేనేం మాట్లాడలేదు, అప్పుడే వెళ్ళిపోయి ఉంటే ఈ సమస్యలే వచ్చేవి కాదు. అసలు నా కొడుకుని నా కోడలిని ఆ ఇంటికి పంపించనే పంపించను అంటూ ఉంటుంది కాంచన. అప్పుడే ఇంట్లోకి వచ్చిన శివన్నారాయణ దశరథ్ సుమిత్రలు ఆ చివరి మాటలు వింటారు. కాంచన మాటల్ని సమర్థిస్తూ శివన్నారాయణ, ఓ తల్లిగా నువ్వు తీసుకున్న నిర్ణయం సరైనదే అంటూ ఎంట్రీ ఇస్తాడు. రండయ్యా కూర్చోండి అంటుంది అనసూయ. అక్కడ మర్యాదను పోగొట్టుకున్నాం, ఇక్కడ తీసుకోలేం, క్షమాపణ చెప్పడానికి వచ్చామంటారు సుమిత్ర దశరథ్లు. వెంటనే కాంచన దీపను పిలవడంతో దీప బయటికి వస్తుంది. దీపమెడలో పసుపు కొమ్ము చూసి తలదించుకుంటుంది సుమిత్ర ఆవేదనగా. అయితే కాంచన ఊరుకోదు, కడిగి పారేస్తుంది కోపంగా. ఇంతలో కార్తీక్ కూడా వస్తాడు. కాంచన ఆవేదనకు తోడగా నిలబడి వాళ్లను మాటలు అంటాడు. దీప మాత్రం ఆవేదనగా నిలబడి ఉంటుంది. అప్పుడే సుమిత్ర కాంచన వైపు తిరిగి దన్నం పెడుతూ, నా కూతురు నీ కోడలు మెడలో తాళి తెంచడం తప్పే, క్షమించరాని నేరమే. అందుకే దాని తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను. పెద్ద మనసుతో క్షమించు వదినా అంటుంది సుమిత్ర. డాట్ ఎందుకు క్షమించాలి, అయినా చేసిన తప్పుకి క్షమాపణ సరిపోదు అంటాడు కార్తీక్. మరి ఏం చెయ్యాలి అంటాడు శివన్నారాయణ. ఏమడిగినా ఇస్తారా అంటాడు కార్తీక్. ఇస్తామంటాడు శివన్నారాయణ. ఏమడిగినా చేస్తారా అంటాడు కార్తీక్. చేస్తామంటాడు దశరథ్. అందరూ ఒకే మాటమీద ఉన్నారా చిన్నసారు అంటాడు కార్తీక్ దశరథ్తో. కార్తీక్ అలా అనగానే సుమిత్ర స్పందిస్తూ, మా అందరిది ఒకే మాట, ఏం కావాలో చెప్పు, ఏం చేయమంటావో చెప్పు అంటుంది. డాట్ చెబుతాను వినండి. జరిగిన తప్పుకి పరిహారం జరగాలి. దానికి నేనొక కండిషన్ పెడుతున్నాను. అదేంటో ఇప్పుడు చెప్పను, రేపు మీ ఇంట్లోనే చెబుతాను అంటాడు కార్తీక్. ఓ అయితే అంతా ముందే మాట్లాడుకుని నిర్ణయించుకుని ఉంటారు, అందుకే అక్కడ చెబుతాను అంటున్నాడు వీడు అంటాడు శివన్నారాయణ. అదేంటో మాకు నిజంగానే తెలియదు అంటారు కాంచనానసూయలు. దీప కూడా అయోమయంగానే చూస్తుంది. ఇక తాత ఇరుక్కున్నట్లే. కార్తీక్ మాత్రం నిబ్బరంగా, నిజమే, వీళ్లకు అదేంటో తెలియదు, నా మనసులోనే ఉంది, దాన్నే రేపే చెబుతాను అంటాడు కార్తీక్. అందుకు సరే అని వాళ్లు వెళ్ళిపోతారు. మాకైనా అదేంటో చెప్పారా అని అడుగుతుంది కాంచన. మీకు కూడా రేపే తెలుస్తుంది అంటాడు కార్తీక్. అక్కడితో ఎపిసోడ్ అయిపోయింది. అయితే కార్తీక్ అడిగేది శివన్నారాయణ మొదటి భార్య తాళిని. దాన్నే దీపమెడలో వేస్తాను అని అడుగుతాడు కాబోలు. ఎందుకంటే కొన్ని రోజుల క్రితం శివన్నారాయణ తన మనవరాలి మెడలో ఈ తాళి పడేలా చెయ్యాలి అని మొదటి భార్య జ్యోత్స్న ఫోటో ముందే ఏడుస్తాడు.
అప్పుడు జ్యోదీపలు తాత పక్కనే ఉంటారు. మీ కోరిక తీరుతుంది పెద్దయ్యగారు అని దీప మాట కూడా ఇస్తుంది. ఈ క్రమంలోనే తాళి తెగే సీన్ను లింక్ చేసుకుంటే, పైగా కార్తీక్ ఏమడిగినా ఇస్తారా అని అడిగి మరీ తాతతో సరే అనిపించాడు కాబట్టి అదే అడుగుతాడు కాబోలు అనిపిస్తోంది. చూద్దాం ఏం జరుగుతుందో.